హాయ్, హలో, నమస్తే, welcome to A P channel. నేను మీ విష్ణుప్రియ. ఈ రోజు మన ఛానల్లో వినాయక చవితి, దసరా, దీపావళి వస్తుంది కదా. మనం వీటన్నిటికీ కామన్ గా వాడే వస్తువు ఏంటండి? క్రాకర్స్. మన పండగల్లో క్రాకర్స్ లేసుకోకుండా అస్సలు పండగలే జరగవు కదా. వినాయక చవితి అంటే ఫస్ట్ డే నుంచి తొమ్మిదో రోజు వరకు, నిమజ్జనం రోజు వరకు కూడా మనం క్రాకర్స్ తోనే మంచిగా ధూమ్ ధామ్ గా పండగ చేసుకుంటాం. సో అలాంటి క్రాకర్స్ తక్కువ రేటుకి కావాలి, మంచి క్వాలిటీ కావాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నారా? వాసవి క్రాకర్స్ కి వచ్చేసాను నేను. వాసవి క్రాకర్స్ నెహ్రూ నగర్ చల్లపల్లిలో ఉందండి. అడ్రస్ క్లియర్ గా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాం, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు వాసవి క్రాకర్స్ లో, వాసవి ఫైర్ వర్క్స్ లో ఏమేమి ఉన్నాయి, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, కొత్తగా ఏమేమి మోడల్స్ వచ్చినాయి, ఎంత ఆఫర్స్ ఇస్తున్నారు, ఎవరైనా స్టాల్స్ ఓపెన్ చేయాలి అనుకుంటే హోల్సేల్ గా ఇస్తారా, ఎంత రేటుకి ఇస్తారు, ఈ డీటెయిల్స్ అన్ని కూడా నేను తెలుసుకొని మీకు చెప్తాను. నాతో పాటు రండి. మనం కూడా వాసవి ఫైర్ వర్క్స్ లో క్రాకర్స్ కొనుక్కోవచ్చు. వినాయక చవితితో మొదలుపెట్టి దీపావళి వరకు కూడా ధూమ్ ధామ్ గా పండగ చేసుకోవచ్చు. చాలా చాలా వెరైటీస్ ఉండుంటాయి కదా, చూద్దాం రండి. ప్రెసెంట్ మనం వాసవి ఫైర్ వర్క్స్ లో ఉన్నామండి. మనతో పాటు రాఘవేంద్ర స్వామి గారు ఉన్నారు. ఒకసారి సార్ తో మాట్లాడి ఈ వాసవి ఫైర్ వర్క్స్ లో ఏమేమి మోడల్స్ ఇస్తున్నారు, ఎంత రేటుకి ఇస్తున్నారు, మార్కెట్ కంటే తక్కువ ప్రైజా, డిస్కౌంట్ ఎలా ఉంది, మనం కూడా స్టాల్స్ ఓపెన్ చేయాలి అనుకుంటే ఎంత ఆఫర్ ఇస్తారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
జై శ్రీరామ్.
ఈ వాసవి ఫైర్ వర్క్స్ లో ఇప్పుడు వినాయక చవితి స్పెషల్స్ ఏమున్నాయండి, ఎలా ఆఫర్స్ ఇస్తున్నారు, మీ దగ్గర ఉన్న స్పెషల్ ఐటమ్స్ గురించి చెప్తారా?
సరే మేడం, జై శ్రీరామ్. మొట్టమొదట మా కస్టమర్ దేవుళ్ళందరికీ మేము చెప్పేది ఒకటే, మొట్టమొదట మన షాప్లో ఏదైనా సరే fix price, fix price.
Okay.
ఎందుకంటే బార్గానింగ్ సిస్టమ్ వల్ల అందరిది కూడా టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మా షాప్లో బార్గానింగ్ సిస్టమే లేదు. ఇప్పుడు కంపెనీ ఎంఆర్పితో సంబంధం లేకుండా, ఎంఆర్పిలతో సంబంధం లేకుండా మా షాప్లో ఒక ట్యాగ్ ప్రైస్ ఉంటుంది.
Okay.
Just fix price.
Okay.
ఏ వస్తువుకైనా సరే ట్యాగ్ ప్రైస్.
ఓకే.
ఎందుకు అంటే ఒక్కో కస్టమర్ కు రేట్ ఎక్కువ చెప్పడము, బార్గాన్ చేయడము, దీనివల్ల పబ్లిక్ the time waste అవుతుంది, మాది టైం వేస్ట్ అవుతుంది. ఈ బార్గానింగ్ సిస్టమ్ పెడితే మేము రోజుకు వంద మందికి సర్వీస్ ఇస్తే బార్గానింగ్ సిస్టమ్ లేకుండా ఫిక్స్ ప్రైస్ పెట్టినాక ఐదు వందల మందికి సర్వీస్ చేయగలుగుతున్నాం.
ఓ, అంత తేడా ఉంది.
కస్టమర్ కు టైం వేస్ట్ కాకుండా, మాకు టైం వేస్ట్ కాకుండా ఇక్కడ ఎవరికైనా ఒకటే రేటు, ఒకటే పద్ధతి.
ఓకే. కాకపోతే దీని మీద ఉన్నవి కాకుండా రేట్స్ కాదు, మీరు
దీని మీద కాకుండా మేమంటూ ఒక మ్యానుఫ్యాక్చర్ కాకుండా మా ట్యాగ్ ఉంటది. మా Tag మీద ఇంకా నో బార్గానింగ్.
Okay. ఓకే.
షాప్ లో బార్గానింగ్ సిస్టమ్ అనేది పెట్టలేదు మనం. ప్రతి దానికి మా షాప్ లోగో ఉంటది, అదే రేటు ఫైనల్.
ఓకే.
ఏ వస్తువు అయినా సరే Vasavi fire work three sixty five days wholesale.
Okay.
మీరు హైదరాబాద్ లోకల్ ఎక్కడ ఉంటే పెళ్ళిళ్ళు కానీ మ్యారేజ్లు కానీ అనదర్ ఏ ఫంక్షన్ అయినా సరే మీరు మాకు హాయ్ అని పెడితే మా లొకేషన్ మీకు ఆటోమేటిక్గా వస్తుంది. మీ ఇంటికి మేము ర్యాపిడో కానీ ఏదైనా బుక్ చేసి పోర్టర్ అట్లాంటి బుక్ చేసి కూడా పంపించడం జరుగుతుంది.
ఓకే, ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది.
టోటల్ హైదరాబాద్ సిటీలో.
ఉమ్,
ఇక వేరే ఏరియాకు మేము ట్రాన్స్పోర్ట్ పెట్టట్లేదు, ఎందుకంటే క్రాకర్స్ అనేది ట్రాన్స్పోర్ట్ ఇన్లీగల్, అంటే దాంట్లో లేదు, బ్యాండ్ ఐటమ్.
ఉమ్, అవును.
కాబట్టి మేము హైదరాబాద్ సిటీలో పోర్టర్ బుక్ చేసి పంపిస్తున్నాం.
ఓకే.
ఇది మేము మా కస్టమర్స్కి ఇస్తున్న సర్వీస్.
ఓకే.
ప్లస్ ఇంకొకటి, గణేష్ చవితి సందర్భంగా మన దగ్గర పేపర్ కూడా ఉంటది.
ఉమ్,
పేపర్ ఇది కూడా ఫుల్ వన్ కేజీ ఉంటది.
ఓకే.
కొన్ని షాపులలో ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, మన దగ్గర ఫుల్ వన్ కేజీ.
ఓకే.
ఇంకోటి gold and silver paper, ఇది Imported paper అన్నట్లు, చాలా మల్టీ కలర్ ఉంటది.
Okay. ఓకే.
ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మన దగ్గర మాక్సిమం వచ్చేసి గ్రీన్ ఫైర్ వర్క్స్ అని చెప్పి యూజ్ చేస్తున్నాం.
ఉహుం,
ఒక గ్రీన్ ఫైర్ వర్క్స్ అంటే ఇదో ఇట్లా ఉంటుంది సార్ లోగో.
ఓకే.
ఎందుకంటే క్వాలిటీ, మొట్టమొదట క్వాలిటీకి మేము ప్రియారిటీ ఇస్తున్నాం.
ఓకే. మీరు కంప్లీట్ గా గ్రీన్ ఫైర్ వర్క్ తీసుకుంటున్నారు అనమాట.
నైన్టీ నైన్ పర్సెంట్ ప్రతి ఐటెం కూడా ఇదో చూడండి సార్, గ్రీన్ ఫైర్ వర్క్స్ అనేది ఈ విధంగా ఉంటుంది.
క్వాలిటీ ఇంపార్టెంట్ కాబట్టి.
మేము మాక్సిమం పొల్యూషన్ కూడా తగ్గించడానికి మా వంతు సహకారంగా ఉన్న దాంట్లో మేము బెటర్ దెన్ క్వాలిటీ పబ్లిక్ ఎన్నిక ట్రై చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఓహో, తీసుకునేటప్పుడు ఈ గ్రీన్ ఫైర్ వర్క్ ఉన్న లోగో అన్నది తీసుకోవాలి.
మన దగ్గర ఉంటుంది గ్రీన్ Fire works logo.
Okay.
ఇది గవర్నమెంట్ సర్టిఫైడెడ్ కంపెనీ అండి.
ఓకే.
మేము మాక్సిమం దీనికే ప్రియారిటీ ఇస్తున్నాం. ఇది ఒక్క ఐటమ్ అనేది స్టాండర్డ్ ఐటమ్.
ఉమ్,
ఇంకా అనదర్ ఐటమ్, ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మేము మాక్సిమం గ్రీన్ ఫైర్ వర్క్స్ ఉన్నదాన్ని అమ్మనికే ప్రయత్నం చేస్తున్నాం మా వంతుగా.
ఓకే.
ఇది ఒక్కసారి ఇక్కడ చూపించాను సార్, గజ
ఓకే. ఓహో, ప్రతి దాని మీద ఉంది.
ఇట్లా ప్రతి దాని మీద ఉంటది అన్నట్లు.
ఓకే.
ఇది ఒక ఉదాహరణకు మీకు ఒకటి చెప్తున్నా మ్యామ్. ఇప్పుడు ఇది ఎంఆర్పి, ఎంఆర్పి సంబంధం లేకుండా మా ట్యాబ్ మా షాప్ ట్యాగ్ మీద ఉన్నదైతే మేము ఇస్తాం.
ఓకే. ఇంకా మోడల్స్ అండి, జనరల్ గా క్రాకర్స్ లో మోడల్స్ ఒకసారి చూద్దాం.
రైట్, ప్రతి ఒక్కటి ఉంటాయి మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఈసారి గణేష్ చవితి సందర్భంగా మన షాప్ లో ఇదో స్పెషల్ ఆఫర్ పెట్టినాం సార్.
ఓకే.
కాంబో ప్రైస్ వచ్చేసి డబల్ ఎయిట్ డబల్ ఎయిట్, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే.
ఉమ్, ఓకే.
దీంట్లో మీకు ఎన్ని ఐటమ్స్ వస్తాయన్నది చూపిస్తున్నాం చూడండి.
ఉమ్,
పది శాలువాలు, పది శాలువాలు, ఎందుకంటే మన భక్తులకు కానీ లేకపోతే డోనర్స్ కప్పడానికి కానీ, యూత్ కు రెండు గన్నులు వాళ్ళ సొంతం ఇది.
ఓకే. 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 ఉహుం,
Plus two forty shot, one twenty shot, sixty shot, thirty shot, fifteen shot, twelve shot, five K, two K, one K, single shot, large size, middle size, small size, paper shots, big, small, చిన్న పిల్లకు ఫాగు.
ఓకే.
మొత్తం ఈ వెరైటీస్ మొత్తం కలిపి సెట్ మనం డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పటికి ఆల్రెడీ ఇది మన ఇన్స్టాగ్రామ్ లో పెట్టినాము, ఒక ఎయిటీ ఫైవ్ కే పీపుల్ చూసిండ్రు, ఒక రెండు వందల సెట్లు కూడా అమ్మినాం మనం.
ఓకే.
ప్రమోషన్ లో భాగంగా మళ్ళీ మీకు కూడా చెప్పడం జరుగుతుంది. కావాలంటే మా ఇన్స్టాగ్రామ్ లో పోయి చూసుకోవచ్చు.
ఓకే.
ఒక ఎయిటీ ఫైవ్ కే పీపుల్ చూశారు ఇప్పటికి. నెక్స్ట్ ఇదే కాకుండా మీరు ఇంతవరకు దాకా ఎక్కడ చూడని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మాట వరుసకు ఇంతకుముందు చాలా మంది పికాక్ అంటే ఈ రకంగా చూసారండి, ఈ సైజ్ లో ఉండదు.
అవును.
మన దగ్గర వచ్చేసి పికాక్, బడా పికాక్ అని చెప్పేసి ఇదో ఇంత పెద్ద సైజ్.
ఓకే. ఇప్పుడు సైజ్ పెద్దది చూపిస్తున్నారు.
ఇంతకుముందు ఈ విధంగా వచ్చేది. ఇంత పెద్ద సైజ్ కూడా మన షాప్ లో అవైలబుల్ లో ఉంటుంది.
ఓకే. Vasavi fire work.
నా ఒక్క షాప్ లోనే కాదు, కొన్ని సెలెక్టెడ్ అవుట్లెట్ లో అవుట్లెట్ లో ఉంటుందండి ఇది.
ఓకే.
పెద్ద పెద్ద షాపులలో మాత్రమే ఉంటుంది.
ఓకే.
ఇదే కాకుండా ఇదో ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, ఇవన్నీ branded companies. Ajanta Motu Patlu twelve shots ఒక్కసారి పైకి పోయిందంటే టూ టైమ్స్ లో పేలుతుంది అన్నట్లు.
ఓకే.
అది అజంతా. ఆకాశంలో వెనుక మామూలుగా షార్ట్ కాకుండా గ్రౌండ్ చక్కర్ లెక్క తిరుగుతుంది.
ఓకే.
అదో అది లయన్ త్రీ టైమ్స్ స్విచ్ బుడ్డి వస్తుంది. ఇదో ఇది ఒకటే, ఇది ఫ్లవర్ పాట్.
ఓకే.
ఇది మ్యూజికల్ సౌండ్ రాకెట్స్. అంటే ఈ Shorts లో పైకి వెళ్ళేటప్పుడు ఫిఫ్టీ సిక్స్ టైమ్స్ మీకు మ్యూజిక్ వస్తుందండి.
Okay. ఓహో.
Fifty six times
Sound of music.
sound of music. ఇది ఇది వచ్చేసి గ్రౌండ్ చక్కర్. ఇది కూడా మీకు గ్రీన్ ఫైర్ వర్క్స్ ఉంటుంది, ప్లస్ విత్ మ్యూజిక్ వస్తుంది.
ఓ.
గ్రౌండ్ చక్కర్ కూడా విజిలింగ్, చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అన్నట్లు.
ఓకే.
ఈ రోజు రేపు
చాలా వెరైటీస్ ఉన్నాయి అయితే.
ఇదే కాకుండా ఇప్పుడు అవి గన్నులు ఉన్నాయి కదా, దాంట్లో ఇప్పుడు మన దగ్గర లేటెస్ట్ మోడల్ ఇదో ఇట్లా వచ్చింది. వితౌట్ గన్ తోనే కాయిల్ యూజ్ చేయొచ్చు.
ఓహో.
గన్ అవసరం లేకుండా, గన్ను దానికి సెల్లు ఇది అవసరం లేకుండా డైరెక్ట్ కాయిల్ బర్త్డేలకు ఏదైనా ఈవెంట్లకు చేతిలో పట్టుకొని మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేయొచ్చు అండి.
ఓకే. ఓకే. ఇది కంప్లీట్ గా వితౌట్ గన్ వాడుకోవచ్చు. బాగుంది ఇది, పిల్లలు బాగా ఎంజాయ్ చేయడానికి.
ఇది ఇది కాకుండా ఎవరైనా షాపులు పెట్టాలనుకున్న వాళ్ళకు మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయంటే, ఇదో చిన్న తోక పటాకి కా నుంచి మొదలు పెడితే, చిన్న తోక పటాకి కా నుంచి చిన్న అటం బాంబ్, పెద్ద అటం బాంబ్, అంటే దీంట్లో ఎన్ని వేరియంట్స్ ఎన్ని సైజులు ఉన్నాయో మొత్తం మనకి ఇక్కడ డిస్ప్లే ఉంటుంది మన షాప్ లో. ఇదో స్మాల్, దాని తర్వాత దానికంటే పెద్దది, దాని తర్వాత దాని తర్వాత దానికంటే పెద్దది, ఇంకా పెద్దది.
ఓకే. ఓకే.
అంటే ఒక అటం బాంబ్లో ఒక ట్వంటీ వెరైటీస్.
ఓకే.
మీరు ఒక ఫ్లవర్ పాట్ తీసుకుంటే ఫ్లవర్ పాట్ ఇది స్మాల్, ఇదో స్మాల్లో కూడా ఇట్లా టెన్ పీస్ వస్తాయి అన్నట్లు.
ఓకే.
ఇది స్మాల్ సైజ్, దీనికంటే కొంచెం పెద్దది బిగ్ అంటారు.
ఓకే.
దీని తర్వాత ఇదో అశోక, దీనికంటే పెద్దది, ఇంకా దీనికంటే పెద్దది, ఇంకా పెద్దది కావాలంటే ఇది ఇక్కడ చూపిస్తున్నాం.
ఓకే.
ఇవే కాకుండా మళ్ళీ దీంట్లో ఫ్యాన్సీ కూడా ఉంటుందండి.
ఓకే.
ఇదో ఫ్యాన్సీలో స్మాల్ వెరైటీ,
ఇవి.
ఇది ఫ్యాన్సీ, ఇది బిగ్ వెరైటీ.
ఓకే.
మీరు ఇంకొకటి ఏంటంటే ఈ కొన్ని కంపెనీస్ ఏ విధంగా కా ఇప్పుడు మేము ఇచ్చే ఆ కాంబోలా ఏ విధంగా కాలుతాయి అన్నది కంపెనీ పేరు కూడా మీరు యూట్యూబ్ లో కొట్టి చూసుకుంటే ఏ విధంగా కాలుతుంది అన్న డిస్ప్లే కూడా ఉంటుంది మీకు.
ఓహోహో.
ఓకే.
ఈ కంపెనీ పేరు కొట్టి Gaja sixty shot, N S V one twenty shot మీరు కొట్టి యూట్యూబ్ లో కూడా చూసుకోవచ్చు.
ఓకే, మనం చెక్ చేసుకోవచ్చు.
అంటే మేము ఇచ్చే ఐటమ్ క్వాలిటీ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే,
ఖచ్చితంగా మా షాప్ పేరు ఖరాబ్ కాకుండా కస్టమర్లు కూడా ఫుల్ ఎంజాయ్ చేయాలని మేము నీట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం, బ్రాండెడ్ క్వాలిటీ.
ఓకే
ఇదో మన దగ్గర ఒక్క చిచ్చుబుడ్డే ఇంత పెద్ద సైజు ఉంటుంది మేడం, మీ చెయ్యి అంత సైజు ఉంటుంది.
ఓకే. ఓ చాలా పెద్దగా ఉంది ఇది.
మీ మోచేయి కంటే సైజు పెద్దగా ఉంటుంది చూడండి.
యా, నిజంగానే పెద్దగా.
ఒక్కటే చిచ్చుబుడ్డి మన షాప్ లో, చాలా రేర్ గా దొరుకుతాయి ఇట్లాంటి పీసులు. మన దగ్గర అన్ని వెరైటీలు అందుబాటులో ఉంటాయి.
ఓకే, గణేష్ నిమజ్జనానికి ఇలాంటి వాటికి
ఇది కూడా మళ్ళీ లోకల్ కంపెనీ కాదు, బ్రాండెడ్. మీరు కొట్టి చూసుకుంటే ఇది ఏ రకంగా కాలుతుంది, ఎట్లా ఉంటుంది అని కూడా మీకు మొత్తం యూట్యూబ్ లో అప్లోడ్ ఉంటుంది దీన్ని ప్రతిదీ కూడా.
ఓకే ఓకే,
ఎందుకంటే ఏదో ఇచ్చినాం పోయినాం అన్నట్లు కాదు, సేఫ్ సైడ్ కూడా ముఖ్యం.
ఉండాలి కదా,
హ్యాపీ చేసుకోవాలి, దాంతో పాటు సేఫ్ సైడ్ కూడా అనే ముఖ్యం.
ఓకే, ఎంజాయ్ చేయాలి, at the same time safe గా ఉండాలి. కాబట్టి మీరు ఒక ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఏదైతే కంపెనీని మనం గూగుల్లో చెక్ చేసుకోవచ్చు, అది ఎంత ఫైర్ అవుతుంది, ఎంత క్వాలిటీ ఉంది.
చూసుకోవచ్చు, చూసుకొని అది క్వాలిటీ ఉందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆఫర్ పెడుతుండ్రు, ఏదో ఆర్డినరీ ఐటమ్ ఇస్తున్నారు. ఈ రకం మీరు సుతిలట మామూలు చూసిండొచ్చు చిన్నప్పటి సంది మీరు రెగ్యులర్ గా చూసేది.
అవును, ఇవంతా రెగ్యులర్ గా చూసే ఐటమ్స్ ఇవి.
కానీ మన దగ్గర ఉన్న లార్జ్ ఐటమ్ సైజ్ చూపిస్తే చూడండి, ఇప్పటిదాకా మీరు చూసి లేకుంటారు కూడా ఇంత పెద్ద సైజ్.
ఓకే
మీరే కాదు కస్టమర్స్ కూడా వందల తొంభై మంది చూసి లేకుంటారు మన దగ్గర ఉన్న ఐటమ్.
ఓకే. ఓ అవును.
ఒక్కసారి చూడండి ఎంత సైజ్ ఉందో. ఒక ఐటమ్ మన పిడికిలంత మందం ఉంటుంది, మన పిడికిలు ఎంత ఉందో అంత మందం ఒక్క పీస్.
ఓకే ఓకే.
ఇట్లాంటిది కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది.
వెరైటీలో కూడా మంచి వెరైటీలు అవైలబుల్ గా ఉన్నాయి.
ఎంత సౌండ్ కావాలంటే అంత సౌండ్.
ఓకే, అసలు కంప్లీట్ గా చాలా డిఫరెన్స్ ఉందండి. మనం రెగ్యులర్ గా చూసే ఐటమ్ ఇది. ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళు మంచి స్పెషల్ ఐటమ్స్ తీసుకురావడం వల్ల
అంటే ఈ బాక్స్ మొత్తం ఎంత ఉంటుందో ఒక పీస్ అంతకంటే పెద్దగా ఉంటుంది.
అవును. సో వాసవి ఫైర్ వర్క్స్ లో ఓకే
అంటే మన దగ్గర అన్ని యాంటిక్ పీసులు ఉంటాయి అన్నట్లండి. ఇప్పుడు మామూలుగా సింగిల్ షాట్ వచ్చేసి ఈ రోజు రేపు ఫ్యాషన్ అయిపోయింది సింగిల్ షాట్లు. సింగిల్ షాట్ మినీ సైజ్ ఇది. ఇక్కడ నుంచి మొదలు పెడితే మన దగ్గర దీని తర్వాత ఈ సైజ్ వస్తుంది, దీని తర్వాత ఈ సైజు, ఇవన్నీ కామన్గా అందరూ అమ్ముతారు.
ఓకే
ఈ సైజ్ వరకు కామన్గా అన్ని షాపుల్లో సేల్ ఉంటుంది.
ఓకే
కానీ మన దగ్గర ఇంకా పెద్ద సైజ్
ఓకే, సింగిల్ షాట్ లో ఓకే
గోల్డ్ ఐటమ్. ఎందుకంటే మా కస్టమర్స్ మాకు బంగారంతో సమానం కాబట్టి మేము ప్రతి ఐటమ్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తాం, ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, గ్రీన్ ఫైర్ వర్క్స్ ఇస్తాం, బ్రాండెడ్ కంపెనీ కూడా ఉంటుంది.
ఓకే ఓకే,
మీరు ఒకసారి కంపెనీ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓకే. ఇంకా మామూలుగా ఇప్పుడు స్టాల్స్ పెట్టుకోవాలి అని అనుకుంటారు కదా సార్, వాళ్ళకి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు మీరు?
రైట్ మేడం. మేడం మేము స్టాళ్ళు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు మమ్మల్ని సంప్రదిస్తే ఏ రకంగా అంటే కొత్తగా పెట్టుకునే వాళ్ళకైతే అసలు నాకు ఏం అనుభవం ఉండదు. మీకు యాభై వేల మాకు కావాలి, లేదంటే మేము ఒక ఐదు లక్షలు పెడుతున్నాం అంటే ఎంత అంటే వాళ్ళు వస్తే ఇది ఇంత తీసుకోండి ఇంత తీసుకోండి అని మేమే సజెషన్ చేయగలుగుతాం.
ఓకే,
వాళ్ళ ఇష్ట వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. అంటే వాళ్ళకి అనుభవం ఉండదు కాబట్టి మాకున్న అనుభవాన్ని మేము కస్టమర్లకు పంచడానికి ఇవి ఇంత పోతుంది, ఇది ఇంత పోతుంది అని చెప్పి అన్ని సజెస్ట్ చేసి చేయగలుగుతాం.
okay ఓకే
దీంట్లో కూడా మాకు ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి లైసెన్స్ ఏంది, ఎక్కడ తీసుకోవాలి, ఏంది ప్రాసెస్ ప్రొసీజర్స్ మేము సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే బిజినెస్ పది మంది చేస్తేనే బాగుంటుంది మేడం.
అవును,
అందరూ ఒకటే నా దగ్గరికి వస్తే నేను ఒక్కరిని కూడా చేయలేను బిజినెస్.
అదే కదా.
శాఖోపశాఖలుగా విస్తరించి పది మందికి బతుకుతూ పది మందితో పాటు నేను బ్రతకాల్సిందే.
అవును.
కాబట్టి వాళ్ళకు మేము సలహాలు ఇస్తాం, సూచనలు ఇస్తాం. ఇంకొకటి, మా దగ్గర ఒకసారి వెరైటీస్ చూపించండి సార్. ఒక థర్టీ షార్ట్ తీసుకున్న ఒక ఫైవ్ వెరైటీస్, సిక్స్టీ షార్ట్ తీసుకున్న ఫైవ్ వెరైటీస్.
ఓకే. ఓకే.
ఎన్ని ఐటమ్స్ సింగిల్ వెరైటీ మెయింటైన్ చేయం. మా షాప్ ప్రత్యేకత అది.
ఓకే.
మా షాప్ కున్న ప్రత్యేకతలు రెండు ఏంటివంటే బార్గానింగ్ సిస్టమ్ లేదు, ఫిక్స్డ్ ప్రైస్, ఎంఆర్పితో సంబంధం లేదు.
ఓకే.
ప్లస్ ఎవ్రీ ఐటమ్, ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మీకు ఒక ఫైవ్ వెరైటీస్ మేము చూపించగలుగుతాం మా షాప్ లో.
ఓకే, ప్రతి మోడల్ లోను ఫైవ్ వెరైటీస్ అయితే రెడీగా ఉంటాయి. మీరు ఏది తీసుకోండి.
ఉంటాయి. దానికి సంబంధించిన రేటు దానికి ఉంటది.
ఓకే.
ఒక రూపాయి ఐటమ్ ఒక రూపాయి, రెండు రూపాయల ఐటమ్ రెండు రూపాయలు.
ఓకే.
రెండోది మనది కంపెనీ నుంచి డైరెక్ట్ అవుట్లెట్ కాబట్టి మనం ఇంత రేట్ తక్కువ ఇవ్వగలుగుతున్నాం.
ఓకే, మార్కెట్ కంటే కూడా వాసవి ఫైర్ వర్క్స్ వాళ్ళు చాలా తక్కువకి ఇవ్వగలుగుతారు. కారణం ఏంటంటే ఓ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి డైరెక్ట్ గా తీసుకోవడం వల్ల మార్కెట్ కంటే కూడా చాలా మార్జిన్ తక్కువ ప్రైస్ ఉంటుంది. అందుకే చాలా స్ట్రాంగ్ గా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లేదు, అలాగే బార్గెనింగ్ సిస్టమ్ లేదు, ఓన్ ప్రైస్ అని చెప్పి చాలా చెప్తున్నారు జెన్యున్ గా. అలాగే గ్రీన్ ఫైర్ వర్క్స్ అనే లోగోతో ఇస్తున్నారు. ఇంకా స్పెషల్ గా మనం కొత్తగా వింటున్న విషయం ఏంటంటే మనం ఆ ప్యాకెట్ మీద ఉన్నటువంటి కంపెనీని కనుక గూగుల్లో సెర్చ్ చేసుకొని యూట్యూబ్ లో చూసుకుంటే అది ఎంత ఫైర్ అవుతుంది, ఎంత క్వాలిటీ ఉంది దాంట్లో అనేది క్లియర్ గా తెలిసిపోతుంది అని చెప్తున్నారు. అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు అంటే ఎంత క్వాలిటీ ఉన్న ఐటమ్స్ ని మెయింటైన్ చేస్తున్నారో తెలుస్తుంది. అలానే మనకి చెప్పారు కదా, మీరు ఎవరైనా స్టాల్స్ పెట్టుకోవాలి అని అనుకుంటే ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టిన వాళ్ళైనా సరే, ఇప్పుడు కొత్తగా పెట్టాలి అనుకున్న వాళ్ళైనా సరే, ఒక్కసారి మీరు వాసవి ఫైర్ వర్క్స్ వచ్చి వీళ్ళతో డైరెక్ట్ గా మాట్లాడితే మీ బడ్జెట్ ఎంత, మీరు ఎంతలో పెట్టాలనుకుంటున్నారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, దాన్ని బట్టి మీకు ఎన్ని రోజుల లైసెన్స్ కావాలి, మీ ఏరియాలో ఏమేమి పోతాయి, అసలు ఐటమ్స్ లో ఏవి ఎక్కువగా రెగ్యులర్ గా తీసుకుంటారు, ఈ డీటెయిల్స్ కూడా చక్కగా మీకు చెప్తారు. అలానే వాటితో పాటు మీకు ఏమేం కావాలో ఆ ఫెసిలిటీస్ కూడా ఇస్తారు. నెక్స్ట్ మీకు బిజినెస్ చేసుకోవడానికి మంచి సలహాలు, సజెషన్స్ తో మీ బిజినెస్ ని సపోర్ట్ చేస్తారు. నిజంగానే వాసవి ఫైర్ వర్క్స్ దగ్గరికి అందరూ వచ్చేయలేరు కదండి. కాబట్టి బిజినెస్ డెవలప్ కావాలి, అన్ని ఏరియాల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఓన్ గా ఈ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు, పార్ట్ టైమ్ గా సడన్ గా ఒక three four days one week చేయాలనుకున్న వాళ్ళకి కూడా మార్కెట్ కంటే తక్కువ ప్రైస్ కి వాసవి ఫైర్ వర్క్స్ వాళ్ళు అన్ని రకాల బ్రాండ్స్ ని ఇస్తున్నారు. ఇంకా గ్రాండ్ గా చెప్పిన విషయం ఏంటి, ఏ ఒక్క ఐటమ్ తీసుకున్నా దాంట్లో ఫైవ్ మోడల్స్ వరకు వస్తాయి. ఒక ఐటమ్ ఏదో మనం క్రాకర్స్ తీసుకున్నాం, చిచ్చుబుడ్డి తీసుకున్నాం, ఒకటే ఉంది లేకుండా దాంట్లో five models, five varieties, five ranges లో చూపిస్తున్నారు. మార్కెట్ లో రేర్ గా చూసే ఐటమ్స్ కూడా వాసవి ఫైర్ వర్క్స్ లో ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు దాన్ని కొనుక్కోవాలి, హోల్సేల్ గా కొనుక్కోవాలనుకున్నా లేదా రీటైల్ గా చిన్న మండపాలు పెట్టుకున్నా అక్కడ కొనుక్కోవాలనుకున్నా, ఫంక్షన్స్ కి మ్యారేజెస్ కి కూడా మీకు ఇవి కావాలి అనుకున్నా కూడా, రీటైల్ గా హోల్సేల్ గా కొనాలనుకున్నా కూడా విజిట్ చేయండి, లేదా బిజినెస్ చేయాలనుకున్నా కూడా విజిట్ చేయండి. చూసారు కదా Vasavi fire works Ashok Nagar చల్లపల్లిలో ఎన్నో రకాల మోడల్స్ లో ఉన్నటువంటి క్రాకర్స్ చూసాం, వెరైటీస్ చూసాం. ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్ మోడల్స్ ఉన్నాయి, మంచి ఆఫర్స్ ఉన్నాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. షాప్ లో ఉన్న మోడల్స్ అన్ని చూపించారు, కాంబో ఆఫర్స్ గురించి కూడా చెప్పారు. మనం వినాయక చవితి నుంచి దీపావళి వరకు ఎన్ని రకాలుగా ఎంజాయ్ చేయొచ్చు, ఫెస్టివల్స్ ని ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. మీ మ్యారేజెస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ క్రాకర్స్ వాడాలి అనుకున్నప్పుడు మీరు వెంటనే వాసవి వాళ్ళని విజిట్ చేయండి, వాసవి వాళ్ళని కాంటాక్ట్ చేయండి. సో మనం మన ఫెస్టివల్స్ ని చాలా కలర్ఫుల్ గా ధూమ్ ధామ్ గా చేసుకోవాలి అంటే వాసవి ఫైర్ వర్క్స్ కి రావాల్సిందే. అడ్రస్ క్లియర్ గా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాం, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. అలాగే టోటల్ హైదరాబాద్ లో ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది, వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. ఈ హోటల్ మొత్తం టోటల్ గా హైదరాబాద్ లో మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు వీటిని పంపించడం ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. మీరు సెలెక్ట్ చేసుకుంటే పంపిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వాసవి ఫైర్ వర్క్స్ కి వచ్చేసేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి AP Channel. నేను మీ విష్ణుప్రియ.